జరుగుడా.
హాయ్ హలో అందరికీ, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా ఫ్రెండ్స్ అందరం మీట్ అయినాం అనమాట. చాలామంది మీట్ అయిదాం అనుకున్నాం, కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల అందరు రాలేకపోయారు. కొద్దిమంది అయితే మీట్ అయినాం. ఫ్రెండ్సే కాదు, వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. మేము మా ఫ్రెండ్స్ అలా టైంపాస్ చేస్తుంటే మా పిల్లలు వాళ్ళ పిల్లలు కలిసి కూడా చాలా బాగా ఆడుకొని ఎంజాయ్ చేశారు. అయితే ఈ వీడియోలో ఏంటంటే మేము ఫ్రెండ్షిప్ డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఉంటుంది. వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ పిల్లలందరూ ఆడుకుంటున్నారు. మేము మా ఫ్రెండ్స్ వంట చేస్తున్నాం. ఏమేం చేస్తున్నాం అంటే పూరీలు, చికెన్, బగారా రైస్ చేస్తున్నాం.
చైతన్య ఉందానే?
హైట్ పొడుగుంటది ఆ అమ్మాయి కూడా tenthclass దాకా లేదు ఆమె కూడా.
చైతన్య లీడర్ ఉండే మన క్లాస్ లీడర్, ఆమె కూడా లేదు.
ఏంది ఇంతసేపు చేయలేదా? అది నూనె వేడి కాలే, నూనె వేడి కాలే.
చెప్పినా పోలీసు.
ఇక్కడ శారద, జానకి పూరీలు చేస్తున్నారు. పుష్పనేమో కిచెన్ రూమ్లో పూరీలు కాలుస్తుందన్నమాట ఆయిల్లో.
ఈ నుంచి తీరా ఆయిల్ కా నుంచి.
ఇంకా మా ఫ్రెండ్స్ అందరు రాలేదు. ఇప్పుడైతే నలుగురమే ఉన్నాం. నేను, జానకి, పుష్ప, శారద. అయితే జానకి, పుష్ప హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు నైటే వచ్చిర్రు.
పెట్టుకో, పెట్టుకున్నాను ఒకసారి బాగుంటావు, చూస్తా చూస్తా. ఒకరోజు అక్క పెట్టుకుంది, పెట్టు పెట్టు. ఏహే భయపడదా?
పూరీలు చికెన్ రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే పిల్లలకు పెడుతున్నాం.
ఆఫ్ చేసిన గ్యాస్.
తినాలి, ఎవరు ఎక్కువ తింటే వాళ్ళకు ఒక మంచి గిఫ్ట్.
హాయ్.
మే జానకి హైదరాబాద్లో ఉంటుంది.
మమ్మీ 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 రాస్తావా?
ఇంకెవరు కావాలి? నే మేము వచ్చినాం కదా.
హలో, బాగున్నారు? Thank you, same to. ఎక్కడున్నావు? ఏ ఏం రాస్తున్నావు?
డ్రాయింగ్. నేను బాగా గీస్తున్నా.
అమ్మ డ్రాయింగ్ వేస్తారు మంచిగా.
ఎందుకు ఇట్లా గీసింది?
లేదు, out, happy out, happy out అయింది.
నన్ను కాదు.
అవుట్ అవుట్ బుడ్డమ్మ అవుట్ దా అవుట్.
ఆనంద చపాతీ చేస్తుంది, శారద చికెన్ చేస్తుంది. వంటలన్నీ అయిపోయినాయి, ఇక తినడమే లేటు. మీకు కూడా ఎవరికైనా ఆకలిగా ఉంటే వచ్చేసేయండి, తిందాం.
వంట రూమ్లు ఎట్లుంటాయి?
అబ్బా హ్యాపీగా ఉంది కదా అందరం కలవడం.
ఎందుకు అబద్ధం చెప్తా?
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ.
చెప్పరే, నీకు లేనట్టుంది జాను.
అందరు వస్తే బాగుండు, చాలా బాగుండు అసలు.
అందరు రావట్లేరు ఇంకా. ఎవరెవరు వస్తున్నారు ఇంకా?
శ్రీ వస్తున్నదా?
వస్తారు, అది వంట చేస్తుందంట.
ఆహా, శాంతి హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతాను. ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోలే.
శాంతి దుర్గ రావట్లే కదా.
రావట్లే.
బట్ నైట్ అయితే నిద్రనే పోలేదు తెలుసా మేమైతే.
ఎందుకు దోమలు కరిచినాయా?
త్రీ థర్టీ ఫోర్ వరకు
దోమలు కాదు, పుష్పతో ఎంత మాట్లాడినా మా ముచ్చట్లు అయిపోతలేవు.
ఇంకా లాభం లేదని పడుకున్నాం.
దోమలు కరిచినాయా?
మా అమ్మ ఇక ఈ ఈ రోజు కాదు ఇంకా పది రోజులు మాట్లాడుకున్నా అయిపోరా మన అని అనుకున్నాం. ఇక
ఇంకో పది రోజులు హాలిడేస్ వచ్చినప్పుడు అందరు ఒక్కడ కలిస్తే బాగుంటుంది పిల్లలతో.
ఇంకా మార్నింగ్ లేవాలి అని చెప్పి పడుకున్నాం.
ఒక్కరోజు అయితే సరిపోవట్లేదు సరిపోవట్లేదు అసలు.
టూ డేస్ స్పెండ్ చేస్తే బాగుండు అసలు.
మీరు ఉండొచ్చుగా హైదరాబాద్ వాళ్ళు.
ఉంటాం.
ఉంటారు హైదరాబాద్. అలాగే పక్కన పెట్టుకున్నాం.
ఇక్కడ ఉన్నా ఉండరు, మేమే ఉంటాం.
ఇంకొంతసేపు ఆగాలి.
పాట పాట
ఏం మాట?
ఇది
ఇట్లా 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 అంటది ఇక.
ఆ, మరుదులు కాదు.
ఇప్పుడు దుర్గా వస్తే మంచిగా త్రీ ముగ్గురు పిల్లలు ఉంటారు.
వస్తా అన్నది కానీ వాళ్ళ నాన్న వస్తున్నా అన్నాడు.
వాళ్ళ నాన్ననా వాళ్ళ మామేనా?
వాళ్ళ నాన్నట.
చాలు ఇంకా సంగతి వీడియోలో.
నాన్న కళ్ళకు మ్యాచ్ పెట్టుకొని
అంటే ఈరోజు ఎవరు రాలేదు.
ఎవరు?
చెప్పినట్టు కట్టాలి. నువ్వు ఏది
అంశు
అన్నయ్య కాపలే కాపలే.
మా షాప్ అన్నమాట, షాప్ పైననే ఇల్లు ఉంటుంది.
అంతే కదా.
అదే వాళ్ళే తయారయ్యి వాళ్ళే పోతున్న వాళ్ళే పెద్దగా ఇది
ఏ పట్టించుకోండి, ఎట్లా పెరుగుతారు?
ఎవరైనా పెరగరు కానీ మనం ఏదో అట్లా అన్నట్టు ఆడుతుంది అన్నట్టు వదిలేస్తుంది.
బ్లౌజ్ ఏది? బ్లౌజ్ ఇరా, బ్లౌజ్ వేస్తే అర్థమవుతుంది.
ఇది
ఇది లూజే ఉంటుంది కానీ బ్లౌజ్
అంటే ఇది పెద్ద సైజ్ వస్తుంది కదా.
కానీ
ఎంతమంది బట్టి వేయాలి, ఇది కనబడితే గలీజ్గా.
ఈ మ్యాట్ నిన్ననే వేసినాము, చినిగింది మొత్తం, ఊకనే చినుగుతుంది కొన్ని రోజులకే.
బాగుంది.
అవునా?
నిన్న వేసినాం మళ్ళీ మ్యాట్ నైటే వేసినాము, అందుకే అవన్నీ చదవలే.
కానీ ఇది బాగుంటది కదా. అవునా?
ఇంకా నైట్ ఒక్కడే లోపల పెట్టుకున్నాం అన్ని.
కానీ ఇట్లా మా బుజ్జికి ఒక్కదానికైతే ఇది శాలిని అంటనే మరి.
బాగుంది. మరి ఇది ఇవన్నీ ఇట్లా కనిపిస్తాయా?
రెండు గుట్ ఒకటి ఫుల్ ఫ్రాక్ కుట్టింది వీళ్ళనే
ఆ, ఇట్లా హ్యాంగింగ్స్ షోకి.
ఓకే ఓకే, ఇలా డిజైన్ పెట్టినావు కదా అని.
పట్టుకు మంచిగా.
అబ్బాయి, నువ్వు ఆమెకి ఏం
బాగుంది, చాలా బాగుందిరా.
ఈమె కుట్టి అది మెంటల్.
చెప్పావో చెప్పవే.
అక్కడ పదిహేను వందలు పెట్టి చాలా అది కుట్టిస్తుంది. ఈ వర్క్ చేస్తే
ఈమె మా ఫ్రెండ్ శాంతి, ఈమె ఇప్పుడే వచ్చిందనమాట. మేము లంచ్ గిట్లా చేయడం అయిపోయినాక వచ్చింది. ఇంకొక ఆమె రావాలి, మా ఫ్రెండ్ లావణ్య, ఆమె కూడా తర్వాత వస్తుంది కొద్దిసేపు అయ్యాక. ఇప్పుడు అందరం ఫోటోలు దిగుతున్నాం.
Happy Friendship Day. Happy Friendship Day.
Happy friendship day.
Happy Day.
Happy
వెనకకే మరి అందరు ఫేస్ మళ్ళీ ఇట్లా రౌండ్ ఒక ఫేస్ చూస్తారు అందరు.
నేను వచ్చిన
వచ్చిన వచ్చిన
వచ్చిన
ఇస్తుందమ్మా.
ఇది కూడా ఎక్కువ అంటే
ఇప్పుడు పిల్లల్ని మంచిగా తీయాలి లేకపోతే మళ్ళీ అటు పోయి తీయరా. మంచిగా తీయండి, మనకు పనికిరాని ఎందుకు అది?
గోపికని విలువ తీయొస్తుందా?
నాకు నెత్తులు మీ చేతులే మనం నెత్తులు మీ మనుషులు
తీయాలో
కాదే కరిష్మా, ఓ ఇట్లా ఇట్లా సెల్ఫీ వీడియో పెట్టి అందరం ఇట్లా ఫోన్ పాస్ చేయి, ఒక్కొక్కరు మొహాలు చూసుకుంటూ వస్తాము, అయిపోతుంది.
ఎదురుగా ఆ.
సూపర్ పడ్డది.
పడుతున్నావా?
ఇది పడితే తీసుకుంటా, పడకపోతే నేను
నువ్వే పడతా.
అందరు వచ్చారు.
కొంచెం ఇంకొంచెం మూసుకో.
ఎంత కాదు.
మమ్మీ.
మూడో గ్లాస్ యాడ్ చేసుకో.
ఇందాక నువ్వు ఎల్లో అడిగినావుగా, ఎల్లో తెచ్చిన.
మీ వాడు చూడు అమ్మ, ఎల్లో అన్నాడు, ఇప్పుడు గ్రీన్ అంటుండు.
ఇప్పుడు మళ్ళీ అడుగు తీయరు నాన్న వాళ్ళు. ఫస్ట్ నిన్నే అడిగింది అందరికంటే ఫస్ట్.
ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఇగో ఇక్కడే ఉన్నాయి. వేరే ఏ నుంచి వస్తే షాప్
నాది ఇస్తలే, నాది షాప్లలో లేవు వాడ.
వెళ్ళి తెచ్చుకున్నాను. ప్రాబ్లం చెప్పుకోవాలి. నేను అప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లున్నావు, బాగున్నా,
చెప్పుకోవాలి.
ఆడ పోసింది ఆల్రెడీ, తాగలే, ఎవరు తాగలే.
ఏది నేను చేంజ్ చేసుకున్నాను.
గ్లాస్ కింద కింద పోతుంది.
అవును,
ఎందుకు మరి దింపేస్తే
అట్లా కాదు
క్యాపేదే.
ఇట్లా అంటే అమ్మ.
నర్మదా, అప్పట్లో తెలుసా నేను రోజు యూనిఫామ్ వేసేది, సివిల్ డ్రెస్ వేయకపోయేది.
హలో, అయిపోలే.
అవును అవును,
నన్ను అడిగేది ఎందుకని ఎవరు, నాకు అసలు డ్రెస్సులు లేవు ఫస్ట్,
ఇది తీసుకో నాన్న, ఎల్లోనే బాగుంది.
వేయడానికి డ్రెస్సులు లేవు.
అదన్నీ
వేయడానికి డ్రెస్సులు లేవు స్కూల్కి నాకు.
అవును అవును, అది
ఒకటే రెండు కుట్టించింది మా అమ్మ, ఆ రెండు డ్రెస్సులు వేసేది, సివిల్ డ్రెస్సులు.
ఎల్లో ఇంకా సూపర్ ఉంది. ఎల్లోనే బాగుంది.
ఏమన్నా సివిల్ డ్రెస్ సాటర్డే రోజు కూడా యూనిఫామ్ వేసుకొచ్చేది నేను.
అన్నయ్యకి అది తీసుకో.
చూసినా.
సాటర్డే రోజు కూడా
అన్నయ్య కింద పోతుంది లిక్విడ్ కింద.
అవును
ఎప్పుడు యూనిఫామ్ వేసుకొచ్చేది పొట్టి శాంతి అనేది.
అన్ని కష్టాలు పడేది నేను. అది చూసి అన్నది పొట్టి శాంతి పొట్టి శాంతి పొట్టి శాంతి. అసలు నేను ఇంటర్ వరకు కూడా అదే అన్నారు, కానీ డిగ్రీకి వచ్చినాక కొంచెం హైట్
అవును.
అంటే అదే బాగుందా?
పెరిగిన.
చెప్పు.
సైడ్ దిగాలి లడ్డుకున్న లేకపోతే
కట్ చేసిరా?
సైడ్ దిగాలి.
ఫోటోసా వీడియోసా? వీడియోనా?
మనం ఒకేసారి ముగ్గురు ఒకేసారి వాళ్ళు కట్టేటట్టు ఇస్తే అయిపోతుంది.
జాగ్రత్తమ్మా. అక్క ఆడుకుందాం.
వచ్చి ఇట్లా పైన ఇట్లా పెట్టవే.
ఎన్నో అట్లా మొత్తం చేతుల వరకు చేతుల వరకు
చేతులు అందరూ తీసుకుంటాం. ఇప్పుడు వాళ్ళకి కడతాం, నీకు కట్టండి. రెడ్డి చాలు ఎవరిని ఇప్పుడు వాళ్ళే.
జరుగురా.
Happy friendship day friends. Happy friendship day.
కట్టుకురియా.
వస్తే బాగుండుగా.
ఎన్ని ఫోటోలు తీసుకుంటారు? గిట్ట అట్ట ఇట్ట తీసుకుంటారా?
ఎట్టయినా తీసుకుంటాం రా భయ్ మేము.
హ్యాండ్ చూపినా?
ఇది మా ఏజ్, మా ఇష్టం.
హ్యాండ్
మీ ఫ్రెండ్ కూడా రప్పించుకో.
This is my world, this is my returns.
hand చూపిస్తా. అంటే మేము తీయం, మీరు తీసుకోరు మరి.
అంతే, కమ్ బ్యాక్. మళ్ళీ మా డేస్ మాకు వచ్చేసినాయి, గోల్డెన్ డేస్.
మీరు కూడా పార్క్ మీరు వెళ్ళండి.
మేము అప్పుడు ఎంత ఎంజాయ్ చేసినామో మీకు తెలియదు ఇంకా.
నువ్వు కూడా ఇట్లా నువ్వు ఏ మళ్ళీ ఇట్లా పెట్టండి అందరు.
ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అవన్నీ కట్టుకునేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా మా ఫ్రెండ్ లావణ్య ఆఫ్టర్నూన్ వస్తా అన్నది. ఆఫ్టర్నూన్ ఆమె వచ్చిన తర్వాత ఇంకా మేము ఏమేమి చేసినాం అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పటివరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.